అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల యోగుల సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు కబీర్ సందేశం తెలుసుకుందాం. ఎవరు సందేశం ఇచ్చినా కూడా ఎంతో విలువైంది, ఆలోచించవలసింది, అర్థం చేసుకోవాల్సింది, ఆచరించవలసింది. ఊరికే తీసి పడేయడానికి వీల్లేదు. ఎన్ని డైరీలో రాసుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మనం ఏమైనా ఆచరిస్తున్నామా లేదా అన్నది కూడా చూసుకోవాలి. లేకపోతే ఆచరించే ప్రయత్నం చేయాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు చేయవలసింది. ఈరోజు కబీర్ సందేశాలు, ఆయన ఇచ్చిన ఒక సందేశం తెలుసుకుందాం. ఆయన ఏం చెప్పాడంటే, కల్ కరేసో ఆజ్ కర్, ఆజ్ కరేసో అబ్, పల్ మే ప్రళయ్ హోగా, బహూరి కరేగే కబ్ అని ఆయన హిందీలో చెప్పాడు. దాని తెలుగు అర్థం ఏంటంటే, రేపు చేయాలనుకున్నది ఈరోజే చెయ్యి. ఈరోజు చెయ్యాలనుకున్నది ఇప్పుడే చెయ్యి. తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. ప్రళయమే రావచ్చు, యుద్ధమే రావచ్చు, ప్రకృతి వైపరీత్యమే రావచ్చు, ఏదైనా జరగచ్చు.
ఇంకెప్పుడు చేస్తావు? ఇది కబీర్ గారి సందేశం. చాలా చాలా ముఖ్యమండి. మనం ఎన్నో విషయాలు చేయాలనుకుంటూ ఉంటాం, ఎన్నో పనులు చేయాలనుకుంటాం. యోగీశ్వరులు సహజంగా చెప్పేది ఏంటంటే ఆధ్యాత్మికత గురించే చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తారు అంటే మనం అందరం ఆత్మలు కాబట్టి. ఆత్మ ఉన్నతి గురించే వాళ్ళు ఏదైనా చెప్తూ ఉంటారు. ఆత్మ ఉన్నతి కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, చెయ్యాలనుకుంటాం. ఆ పనులు చేసినప్పుడే ఆత్మకు లాభిస్తుంది, ఆత్మ ఉన్నతి కలుగుతుంది. ఆత్మ ఎంతో ఎదుగుతుంది. ఆత్మకు ఊర్ధ్వలోక ప్రాప్తి లభిస్తుంది. ఇదే మానవుడు సాధించవలసింది, మానవుడు చేయవలసింది. ఆ యోగీశ్వరులు కానీ ఆ యోగులు కానీ ఇవన్నీ చేశారు, సాధించారు. అవే మనకు చెప్తున్నారు. కబీర్ ఏమంటారంటే, ఈ మార్గంలోకి వచ్చిన నువ్వు ఎప్పుడూ వాయిదా వేయకు. ఆయన చెప్పేదాని సందేశం ఏంటంటే, రేపు చెయ్యాలనుకున్నది ఈరోజే చెయ్యి, ఈరోజు చెయ్యాలనుకున్నది ఇప్పుడే చెయ్యి. ఏమో తర్వాత ఏం జరుగుతుందో.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నా విషయంలోనే. ఇవన్నీ నాకు వర్తిస్తాయి కదా, గొప్ప వాళ్ళు చెప్పినవి నేను ఆచరిస్తేనే మీకు చెప్పాలి. నాకు మొన్న మన క్లాస్ జరిగింది, అలాగే మన పుట్టినరోజు, నా పుట్టినరోజు కూడా అందరూ జరుపుకున్నారు. ఒక 4-5 రోజుల ముందు, వారం రోజుల ముందు అనిపించింది, ఈ అవకాశాన్ని కూడా ఈ ధ్యానానికి, జ్ఞానానికి ఉపయోగించుకుంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. నాకు అనిపించినయే మీకు చెప్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అప్పుడు అమ్మతో అన్నాను నేను, మనకి 1, 2, 3 తారీఖు క్లాసులు ఉన్నాయి కదా, 30వ తారీఖు అంటే ఒక రోజు ముందు, ఈసారి ఈ ఫంక్షన్ 4 రోజులు చేద్దాం 30వ తారీఖు అంటే. అప్పుడు అమ్మంది, ఇప్పుడు చేస్తే ఎవరు వస్తారు, అందరూ రిజర్వేషన్ చేసుకుని చివరికి వచ్చేసి ఉన్నారు, రిజర్వేషన్ దొరక్క ఇబ్బంది పడతారు, ఇప్పుడు ఎందుకు, వచ్చే సంవత్సరం నుంచి చేద్దామండి అని. నాకెందుకో ఈ కబీర్ సందేశం ఇదే గుర్తొచ్చింది. ఇప్పుడు చేయాలనుకున్నది ఎప్పుడో మనం చేస్తే ఏమో అని చెప్పి, పర్వాలేదు, ఎంతమంది వస్తే అంతమంది వస్తారు, అనౌన్స్ చేద్దాం, ఇబ్బంది పడి రావద్దు, రాగలిగిన వాళ్ళు రండి అని పెట్టమని కూడా చెప్పాను నేను. మన వాళ్ళు అలాగే పెట్టారు. అంచేత ఆ రకంగా మరి అక్కడికి దగ్గర దగ్గర ఉండేవాళ్ళు, రాగలిగిన వాళ్ళంతా బాగానే వచ్చారు. కానీ కార్యక్రమం అనుకున్నాం, కార్యక్రమం చేశాం. ఇది మటుకు మీరు గుర్తెట్టుకోండి. ఈ మార్గంలో ఉన్నప్పుడు ఆత్మకు సంబంధించిన ఏ పనులైనా సరే ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి, వాయిదా వేయద్దు. ఆత్మకు నష్టం కలిగించద్దు. ఆలస్యం అమృతం విషం ఉత్తినే అనలేదు పెద్దలు. శుభస్య శీఘ్రం అన్నారు వారు. మాటలు అర్థం చేసుకోవాలి మనం. అంచేత ఆత్మకు సంబంధించిన ఏ పనైనా సరే వాయిదా వేయద్దు. కొంతమంది ఈ 3 రోజుల కార్యక్రమానికి భీమవరం రావడానికి వాయిదాలు వేస్తూ ఉంటారు. 6 ఏళ్ల నుంచి అనుకుంటున్నాను వద్దామని, రాలేకపోతున్నాను అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత నష్టపోతారో వాళ్ళకి తెలీదు, వాళ్ళెవరో వాళ్ళకి తెలీదు. వారు ఏమనుకుంటున్నారంటే ఈ కనిపించే ఈ దేహం నేను అనుకుంటున్నారు. మరొక్కసారి చెప్తున్నాను నేను, ఈ దేహం కొన్నాళ్ళకి నశించిపోతుంది. దీన్ని కాల్చడమో కప్పెట్టడమో చేస్తారు. కానీ మనం ఉంటాం. Patriji స్పష్టంగా చెప్పారు, మనకి చావు లేదు. ఎవరు మనం? ఆత్మ. ఆత్మే మనం. ఆత్మ చచ్చినా చావదు. చనిపోయే దేహం మాత్రమే, మనం కాదు. మళ్ళా మనం పైలోకాలకి వెళ్తాం, కొన్నాళ్ళు అక్కడ ఉంటాం, మళ్ళా జన్మ తీసుకుంటాం. ఇక్కడ ఉన్నవి ఏవి మనవి కావు. నువ్వు ఎన్ని ఇక్కడ సంపాదించుకున్నా, రాత్రి పగులు కష్టపడి సంపాదించిన, నువ్వు సంపాదించిన దాంట్లో ఒక్కటి కూడా తీసుకెళ్ళలేవు. గుర్తుపెట్టుకోండి ఇది.
ఆలోచించండి కావాలంటే. మీరు సంపాదించుకున్నవి తీసుకెళ్ళగలిగిన ఏమున్నాయని ఒక్కసారి ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. అవి సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నారు మీరు. అర్ధరాత్రి దాకా కష్టపడేవాళ్ళు ఉన్నారు. ఓ జన్మ జన్మంతా కష్టపడి సంపాదిస్తారు. ఈ జన్మ జన్మంతా సంపాదించి, కష్టపడి సంపాదించి అవన్నీ కూడా చనిపోయినప్పుడు ఒక్కటి కూడా కూడా రాదు. మీరొక్కరే, అంటే ఆత్మైన మీరొక్కరే వెళ్తారు. ఇలా కూడా రానివన్నీ కూడా సంపాదించుకుంటున్నాం. ఎంత విచిత్రమో చూడండి. ఆత్మకి కూడా వచ్చేవి వాటిని వేటిని సంపాదించట్ల, కూడా వచ్చేవి ఏమీ సంపాదించట్ల, కూడా రాని వాటికే ఈ సమయం అంతా వెచ్చిస్తున్నాం. మన శ్రమ, మన శక్తి, మన ఆయుష్, మన వాక్కు అన్నీ ఉపయోగిస్తున్నాం. ఎంత తెలివి తక్కువతనం అండి. కూడా వచ్చే కర్మలు, ఇక్కడ ఎటువంటి కర్మలు చేయాలి, అవి వచ్చే కర్మలు అది తెలుసుకోవట్లా. కూడా వచ్చేది జ్ఞానం, ఏ జ్ఞానం సంపాదించాలి అది తెలుసుకోవట్లా. కూడా వచ్చే వాటిని సంపాదించుకోవట్లేదు, కూడా రాని వాటినే సంపాదిస్తున్నాం. ఏదో కష్టపడిపోతున్నాం అనుకుంటాం. ఆత్మకు లాభం కలిగించే సంపాదించడానికే ఈ దేహం. గుర్తెట్టుకోండి, ఈ దేహం ఎందుకు ఉంది అంటే కూడా రాని వాటిని సంపాదించడానికి కాదు. మరి దేహం అవసరం లేదా అంటారు. దేహం అవసరం ఉంది. అవసరాలకు సరిపడా మీరు పాటుపడితే చాలు. అవసరానికి మించి నువ్వు ఎంత పాటుపడినా అంతా దండగే. ఏదో దానికి కాస్త తిండి ఇవ్వాలి, ఉండడానికి ఏదో ఒక ఇల్లు ఉంటే చాలు, ఓ తోడు, ఇంకేం కావాలి నీకు? కూడా వచ్చేదానికి చూడు. ఆ జ్ఞానం సంపాదించుకోవాలి. అటువంటి కర్మలు, ఆత్మకర్మలు, ఆత్మసేవలు చేయాలి. వాడు పైకి వెళ్ళినప్పుడు గొప్ప లోకాలకి తీసుకెళ్ళబడతారు. అప్పుడు తెలుస్తుంది వాడికి.
ఆత్మ గురించి వాళ్ళు చేసిన, వాళ్ళు సంపాదించుకున్నవి ఎంత లాభం కలిగించాయో అప్పుడు తెలుస్తుంది. పైకి వెళ్ళినప్పుడు గొప్ప లోకాలకి చేరుకోవడమే కాదు, అటువంటి వాళ్ళకి తర్వాత జన్మ అద్భుతమైన జన్మ లభిస్తుంది. ఇప్పుడున్నవేవి శాశ్వతం కాదండి. ఇవాళ గొప్పవాడవచ్చు, మరు జన్మ సామాన్యంగా ఉండొచ్చు. ఇవాళ సామాన్యుడు అవ్వచ్చు, మరు జన్మ చాలా గొప్పవాడు కాగలుగుతాడు. శాశ్వతం కానివి చూసి బాధపడుతూ ఉంటాం. నా పని ఇలా అయిపోయిందే, నా పరిస్థితి ఇలా ఉందే అని చెప్పి. ఇవన్నీ శాశ్వతం అవుతే నువ్వు బాధపడాలి. శాశ్వతం కాని వాటి గురించి ఎందుకు బాధపడ్డావు? ఎంత చేసుకున్నావో అంత అనుభవిస్తున్నావు. చేసుకో, పరిస్థితులు మారుతాయి, ఇలాగే ఉంటాయా? Patriji గారు చెప్తారు కదా, ఏదీ శాశ్వతం కాదు. అందుకే నేను రాసుకోమంటాను, ఇది శాశ్వతం కాదు అన్నది. సంసారం శాశ్వతం కాదు, ఈ పిల్లలు శాశ్వతం కాదు, బంధువులు శాశ్వతం కాదు, ఇవేవి శాశ్వతం కాదు. చేత శాశ్వతమైనవి కూడా వచ్చేవి ఆత్మజ్ఞానము, అది సంపాదించుకోవడానికి చేసే శ్వాసమే ధ్యాస ధ్యానం. ఈ రెండు వాయిదా వేయద్దు. ఈయన చిన్న ఆటంకం వస్తే ఆత్మ సంబంధించిన కార్యాలు వదిలేస్తూ ఉంటారు. చాలా విచిత్రం అండి. అయ్యి ఎందుకు వదిలేరు? సంసారపరమైనవి, ప్రాపంచికమైనవి అవి వదిలేయచ్చుగా, అవి వదలరు. అందుకే నేను వెళ్తున్నాను, కొన్ని ఊళ్ళు అయ్యి వెళ్తున్నాను. ఈ కార్యక్రమం అయిపోయాక వెళ్తున్నాను. ఎక్కడుంటే అక్కడ చేస్తున్నాను.
ఇవాళ ఒంగోలు లక్ష్మి గారి ఇంట్లో కూర్చుని ఈ క్లాస్ చెప్తున్నా. రాత్రి ఏదో మ్యారేజ్ ఫంక్షన్ అయింది, అప్పుడు ఆవిడ ఇంటికి వచ్చి పొద్దున్నే ఈ క్లాస్ చెప్పా. ఇక్కడి నుంచి మళ్ళా భీమవరం వెళ్తాను, మళ్ళీ రేపు క్లాస్ మామూలుగానే చెప్తాను నేను. ఈ ఖాళీలో ఆ పుస్తకాలు అవి రాస్తున్నాను. అమ్మ పుస్తకం కూడా ఒకటి తయారు చేస్తున్నాను. నేను పుస్తకం ఆల్మోస్ట్ పూర్తయింది, ధ్యానులకు సూచనలు, చాలా వండర్ఫుల్ బుక్. రేపు 14వ తారీఖు అది రిలీజ్ అవుతుంది. అలాగే ఒక ఇంగ్లీష్ బుక్, ఒక హిందీ బుక్ కూడా అమ్మ రాసింది, జ్ఞానమాల, అవి కూడా ఓపెన్ అవుతాయి 14వ తారీఖు. ఏదో పని చేయాలి, అదే చూశాను నేను పత్రిక దగ్గర. కళ్ళు కూర్చారు. ఆయన ఎన్నో సంవత్సరాలు మార్నింగ్ సందేశం రాసేవారు. పొద్దున్నే లేచి 5:00కల్లా లేచి ఓ అరగంట ముప్పో గంట దానికి స్పేర్ చేసేవారు. అద్భుతమైన సందేశం, ఏరి ఏరి రాసేవారు. ఏది మనకు అవసరమో అదే రాసేవారు. ఎంతోమంది ఇన్స్పైర్ చేసేవారు. పొద్దున్నుంచి సాయంకాలం దాకా కష్టపడేవారు. టైం అస్సలు వేస్ట్ చేసేవారు కాదు. ఓసారి అయినా సాయంకాలం పూట భీమవరం వచ్చారు. అక్కడి నుంచి పేరుపాలెం అని చెప్పి అక్కడ సముద్రం, బంగాళాఖాతం. ఏమన్నారంటే, ఇవాళ చాలా విచిత్రమయ్యా, నేను అరేబియా సముద్రం దగ్గర ప్రారంభించి బంగాళాఖాతం దగ్గరకు వచ్చాను, ఎంత తిరిగానో ఒక్క రోజులో అన్నారు ఆయన. అర్థమైంది, మీరు కూడా ఇలా కష్టపడాలి అన్నట్టుగా అనిపించింది నాకు. వాళ్ళు చెప్తున్నారు అంటే అర్థమేంటి? ఊకొట్టు ఊరుకోవడానికి కాదు. ప్రతి మాటలోనూ మనకి ఒక సందేశం ఉంటుంది. యోగులు అలాంటి వాళ్ళు ఊరికే మాట రాదు వాళ్ళు ఉంటా. ఆయన ఆచరించుకున్నవాడు అదృష్టవంతుడు. అంచేత రేపు చేయాలనుకున్నది ఈరోజే చెయ్యండి. ఈరోజు చెయ్యాలనుకున్నది ఇప్పుడే చెయ్యండి. వాయిదాలు వద్దు. ఇంకా ఎంతో కాలం ఉంటామని అనుకోవద్దు. ఎంతో స్పష్టంగా గమనిస్తున్నాం. అన్ని ఖండాల్లోనూ ఎన్ని రకాల ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, అధిక వర్షాలు పడుతున్నాయి, మంచు తుఫాన్లు వస్తున్నాయి, అనుకోకుండా యుద్ధాలు మొదలవుతున్నాయి. పట్టణాలు పట్టణాలు ఇప్పుడు బాంబులు వేసుకుని నాశనం చేసేసుకుంటున్నారు. అంతకుముందు కోటీశ్వరుడు ఇప్పుడు ఏమీ లేని బికారైపోయాడు, శరణార్థిగా అయిపోయాడు. ఎన్ని చూస్తున్నాం. ఏ రోజు ఎక్కడ ఏది వస్తుందో తెలీదు. ఎప్పుడూ ఇలాగ ఉంటుందని ఊహించకండి. ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే దేనికోసం మీరు భూమి మీదకి వచ్చారో అది సాధించే ప్రయత్నం చేయండి. అదే చెప్తున్నారు కబీర్ గారు. కాస్త మన బుద్ధి వికసింప చేసుకుంటే ఇదంతా అర్థమవుతుంది. మరి ఇటువంటి విని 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 మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పు తెచ్చుకుందాం. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, ఆత్మకు నష్టం కలిగించేటట్టయితే ప్రాపంచికమైన ఫంక్షన్స్, పార్టీలు ఇటువంటి వదిలేయడానికి కూడా మీరు వెనకాడద్దు. ఆత్మను నిర్లక్ష్యం చేయకండి.
ఒకవేళ మీకు అవకాశం ఉంటే అవన్నీ అటెండ్ అవ్వండి. ఆత్మ కార్యక్రమాలు ఎప్పుడూ మానకండి. చెప్పేయండి అంతే. ఇంకా ఈ 3 రోజులు 600 106 నేనేమీ చెయ్యలేను. మేము చెప్పేశాం, అందరికీ అర్థమైంది. కావాలంటే ఇంకో తారీఖులు వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకోలేకపోతే మాకు అనవసరం. వాళ్ళ గురించి వాళ్ళు చూసినప్పుడు మా గురించి మేము చూసుకోవాలి కదా. మామూలుగానే బయట కార్యక్రమాలు వదిలేసాం, ఇంకా కుటుంబ కార్యక్రమాలు కూడా వాళ్ళు ఎంతో అడ్వాన్స్గా చెప్పి వెళ్తున్నారు. 3 నెలల ముందే చెప్తున్నారు, 2-3 నెలలు. అప్పుడు కూడా టైం వేస్ట్ చేయం. అంచేత కొంత మా అంత మీరు తిరగకపోయినా కొంతైనా ఇది అర్థం చేసుకుని మీరు ఆత్మ అన్నది మర్చిపోకుండా ఆత్మలాభానికి కృషి చేయండి. ఇప్పుడు నేను చెప్పినా మీకు అర్థం కాకపోవచ్చు, తర్వాత మీకు అర్థమవుతుంది. చేత కబీరు ఎంత అద్భుతమైన సందేశం ఇచ్చారంటే అంత అద్భుతమైన సందేశం ఇచ్చారు. రేపు చేయాలనుకున్నది ఇప్పుడే చెయ్యి, ఈరోజు చెయ్యి, ఈరోజు చేయాలనుకున్నది ఇప్పుడే చెయ్యి. ఈ అవకాశం ఇచ్చింది అందరికీ.